ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి ప్రధానంగా కరువు నేల రాయలసీమ ప్రాంతానికి వెన్నుపోటు పొడిచి మరణశాసనం రాశాడని వైసీపీ నేతలు నంద్యాల జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డితో రహస్య ఒప్పందం చేసుకుని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును ఆపేశారని అన్నారు. ఈ మేరకు నంద్యాల జిల్లా కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి, రాష్ట్ర మాజీ market chairman P P Nagireddy, Y C P రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేశం సుధాకర్ రెడ్డి, డాక్టర్ శశికళారెడ్డి, మాజీ జెడ్పీటీసీ సూర్యనారాయణ రెడ్డి, నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్, మాజీ జిల్లా వ్యవసాయ సలహా మండలి అధ్యక్షుడు వంగాల భరత్ కుమార్ రెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వైసీపీ నేతలు మాట్లాడుతూ రాష్ట్రానికి ప్రధానంగా కరువు సీమ అయిన రాయలసీమ ప్రాంతానికి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును నిలిపివేసి మరణ శాసనం రాశారని విమర్శించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో ఏపీ సీఎం చంద్రబాబు చేతులు కలిపి రహస్య ఒప్పందం చేసుకున్నారని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర అసెంబ్లీలో స్వయంగా వెల్లడించారని పేర్కొన్నారు. సొంత రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి అమ్ముకోవడం బహుశా దేశ చరిత్రలో ఎక్కడా చూసి ఉండరని అన్నారు. చంద్రబాబు వల్లే ఆల్మట్టి రూపంలో ఒక శాపం వచ్చిందని, పోలవరం ప్రాజెక్టు కమిషన్ల కోసం ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారన్నారు. అధికారంలో ఉన్న ప్రతిసారి రాష్ట్రాన్ని కోలుకోలేని దెబ్బ తీస్తున్నారని విమర్శించారు. రాష్ట్రంలోని సాగునీరు, త్రాగునీటి తీవ్ర కొరతను దృష్టిలో ఉంచుకొని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాలను, రాయలసీమ ప్రయోజనాలను కాపాడేందుకు వ్యూహాత్మకంగా, విప్లవాత్మకంగా నిర్ణయం తీసుకొని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును మొదలు పెట్టారని తెలిపారు. టీడీపీ ప్రభుత్వంలో ప్రాజెక్టులు పూర్తిగా పడకేశాయని విమర్శించారు. రాష్ట్రానికి, రాయలసీమ ప్రాంతానికి చంద్రబాబు చేసిన దుర్మార్గాన్ని ఖండిస్తున్నామన్నారు. ఇంతటి అన్యాయం చేసిన చంద్రబాబును ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో క్షమించరన్నారు. రాయలసీమ ప్రాంతానికి చెందిన టీడీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు రాజీనామా చేయాలని కోరారు.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను అడిగిన వెంటనే రాయలసీమ ఎత్తిపోతల పథకానికి మాకు సపోర్ట్ చేసినందుకు కృతజ్ఞతలు చెప్తున్నామని చెప్పి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది.
రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండే చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ వాసిగా రాయలసీమ ప్రాంతానికి అన్యాయం జరిగే విధంగా రాయలసీమ ఎత్తిపోతల పథకానికి గ్రీన్ ట్రిబ్యునల్లో విచారణ జరుగుతుంటే కనీసం లాయర్ని కూడా పెట్టకుండా తెలంగాణ గవర్నమెంట్కు మేలు చేసిన ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారిని మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఒక ప్రాంతానికి ఒక రాష్ట్రానికి అన్యాయం జరిగే పరిస్థితులు ఉంటే కనీసం అన్యాయం జరగకుండా ప్రతిఘటించాల్సిన ముఖ్యమంత్రి ఉన్న చంద్రబాబు నాయుడు ఇండైరెక్ట్ గా వాళ్ళకి సపోర్ట్ చేసిన అంటే ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారికి రాయలసీమ మీద ఎంత ప్రేమ ఉంది, రాయలసీమ వాసిగండి రాయలసీమకు ద్రోహం చేసే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉండడం జరుగుతుంది. మనం అంతకుముందు చంద్రబాబు నాయుడు అంతకుముందు మనం చూసినాం, ఆల్మట్టి డ్యామ్ విషయంలో కూడా ఊరికే మాట్లాడి మనకు అంత మొత్తం అంతా కూడా అప్పుడు కూడా కర్ణాటక గవర్నమెంట్ హైట్ పెంచేటప్పుడు కూడా ఏం మాట్లాడకుండా ఒక విధంగా మనకు అందరికి కూడా ఈ ప్రాంతానికి అన్యాయం జరిగే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ అందరు కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, తెలంగాణ గవర్నమెంట్ కానీ ఆంధ్రప్రదేశ్ ఉన్న మన వాళ్ళు గవర్నమెంట్ కానీ శ్రీశైలం రిజర్వాయర్లో కేవలం కృష్ణా నది నీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు. తుంగభద్ర నీళ్లు మనకు రాయలసీమకు ఉండే రైతును కూడా ఈ రోజు శ్రీశైలం రిజర్వాయర్ల నుంచి మనం కోల్పోయిన పరిస్థితి ఉండడం జరుగుతుంది. అంటే మనకు ఉండే ఏదైతే తుంగభద్ర నుంచి మనం నీళ్లు మనకు వచ్చే నీళ్ళలో కూడా మనమే వాడుకోవడానికి మనకు హక్కు ఉందో, ఎవరికి హక్కు లేదు. అటువంటిది మనకు ప్రతి ఒక్క సంవత్సరం ఒక్కసారి స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఎన్ని టీఎంసీ నీళ్లు తుంగభద్ర నుంచి శ్రీశైలానికి వస్తున్నాయి, ఆ నీళ్ళల్లో కూడా పూర్తి రైటు రాయలసీమకు సంబంధించిన వరకు వాడుకోవడానికి ఉండే రైటు కూడా ఈ రోజు ఉండే పరిస్థితి చూసుకుంటే తెలంగాణ గవర్నమెంట్ డెత్ స్టోరేజ్ వరకు కూడా ఎనిమిది వందల అడుగుల వరకు కూడా వాళ్ళకు లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఇంకొక దానికి కానీ మొత్తం నీళ్లు తీసుకోవడానికి అవకాశం. కానీ మనకి మనం ఎనిమిది వందల నలభై ఒక్క అడుగులు ఉంటేనే తప్ప, ఆ పైన ఉంటేనే తప్ప మనకు పోతిరెడ్డిపాడు దగ్గర నుంచి కూడా నీళ్లు రాని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఈ ప్రాంతానికి న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే వచ్చే మనకు వంద రోజులు ఫ్లడ్ లో నెలకు మూడు రోజుకు మూడు టీఎంసీల లెక్క వాటర్ తీసుకోవాలనే ఉద్దేశంతోనే మనకు ఆ రాయలసీమ ఎత్తు మనకు రాయలసీమలో లిఫ్ట్ ఇరిగేషన్ దాని మీద మనకు అక్కడ వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి గ్రీన్ ట్రిబ్యునల్ పోయి స్టే తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సాగునీరు కోసమైనా కూడా మాకు పర్మిషన్ ఇవ్వమని చెప్పి ఆయన మనం కోర్టులో కేసు వేయడం జరిగింది. అది విచారణ. కానీ చంద్రబాబు నాయుడు కనీసం కోర్టు విచారణ కోసే గ్రీన్ ట్రిబ్యునల్ లాయర్ పెట్టకుండా ఈ రాయలసీమకు అన్యాయం చేసిన ద్రోహి ఎవరంటే చంద్రబాబు నాయుడు అని మాత్రం ముఖ్యమంత్రి హోదాలో ఉండి లాయర్ పెట్టకుండా మొత్తం మనకు అన్యాయం చేసి గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు మనం లేకుండా రాకుండా పోయిన పరిస్థితి చంద్రబాబు నాయుడు చేయడం జరిగింది. కాబట్టి రాయలసీమ వాసులందరినీ కూడా కోరేది ఒకటే, మీరందరూ ఒక్కసారి మేల్కొనండి. మనం మేల్కొనలేకపోతే మాత్రం మనం రాయలసీమ శాశ్వతంగా మనం అన్యాయం అయిపోతాం. మనం కాదు, రాబోయే కాలంలో మన పిల్లలు కూడా అన్యాయం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మన ఈ మనకు జరిగే ఇబ్బందిని, మనకు జరిగే అన్యాయాన్ని మనం ప్రతిఘటించలేకపోతే మాత్రం చాలా ఇబ్బంది అయితే. అందుకే రాయలసీమ వాసులారా, రైతు సోదరులారా, మీరందరూ ఖచ్చితంగా దీని మీద మనం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. మనకు అంతకు ముందు ఒక విధంగా నీలం సంజీవ్ రెడ్డి మన మీద ఒక విధంగా అన్యాయం చేయడం జరిగింది. మనకు సిద్ధేశ్వరం దగ్గర కట్టాల్సిన ఆనకట్టను తీసుకొని కింది డౌన్ తీసుకొని కట్టడంతోనే రాయలసీమకు ఆ రోజే అన్యాయం జరిగింది. అదే సిద్ధేశ్వరం దగ్గర కట్టింటే ఈ రోజు మనం ఎవరి మీద కూడా ఆధారపడాల్సిన అవసరం లేకుండా డెడ్ స్టోరేజ్ వరకు కూడా నీళ్లు తీసుకునే అవకాశాన్ని కూడా మనం పోగొట్టుకోవడం జరిగింది. తెలుసుకోవాల్సింది ఒకటే, శ్రీశైలం రిజర్వాయర్ కట్టడానికి భూములు త్యాగం చేసిన నాయకులు కర్నూలు జిల్లా రైతు సోదరులు. అటువంటి రైతులకు అన్యాయం జరిగే విధంగా ఈ నిర్ణయాలు తీసుకొని ఈ ప్రాంతం శాశ్వతంగా అన్యాయమైన అన్యాయమైన విధంగా కరువు కాటకాలతో అనుభవించే విధంగా చేయడానికి పూనుకొని మాత్రం ఈ చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశాన్ని మాత్రం ఖచ్చితంగా క్షమించకూడదు. ఖచ్చితంగా ఇప్పుడు ఉండే అందరినీ కూడా, ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, ఖచ్చితంగా మీరందరూ కూడా ఓటేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఆ ఎమ్మెల్యేలను, ఆ మంత్రులను ఖచ్చితంగా ప్రజలు నిలదీసి అడగాలి. మాకు ఈ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది, మీరు ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు మీరు కూడా పోరాడాలని మాత్రం వాళ్ళని నిలదీయాలని ప్రజలందరినీ కూడా కోరడం జరుగుతుంది.
నిన్న రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన తీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ప్రాంతాన్ని ఎంత అన్యాయం చేస్తున్నటువంటి విషయాన్ని క్షుణ్ణంగా అర్థమవుతుంది. రాయలసీమకు ఏ విధంగా ద్రోహం చేస్తూ ఉన్నాడనే విషయాన్ని గతంలో కూడా చూసాం, ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాం.
ఆ రోజు పూర్వము ఈ తెలుగుగంగ ఈ యొక్క పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు సామర్థ్యం ఆ రోజు ఎన్టీఆర్ రామారావు గారి హయాంలో ఐదు వేల క్యూసెక్కులకు ఉంటే ఐ ఐదు వేల క్యూసెక్కులు ఉన్నటువంటి పదకొండు వేల క్యూసెక్కులకు తీసుకొచ్చినటువంటిది ఎన్టీఆర్ గారు తీసుకొచ్చారు. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు పెద్ద ఉద్యమాలు చేసి ఆ రోజు అపోజిషన్ లీడర్గా ఉండి తర్వాత సీఎం అయిన తర్వాత దాన్ని పదకొండు వేలను నలభై నాలుగు వేల క్యూసెక్కులు చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. నేను ఎందుకంటే మహానుభావుడు, ఎక్కడున్నా రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు సమానమని చెప్పి భావించి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఒక్క ఉదుటున అన్ని ప్రాజెక్టులను ఒకేసారి మొదలుపెట్టినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారిది. మనం ఒక్కసారి ఆలోచిస్తే గత ముఖ్యమంత్రులను ఒకసారి పోల్చుకుంటే ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా రాజశేఖర రెడ్డి గారు మన రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నింటినీ కూడా మొదలుపెట్టిన ఘనత రాజశేఖర రెడ్డి గారి. తన తనయుడుగా నలభై నాలుగు వేల క్యూసెక్కులు ఈ సామర్థ్యం సరిపోవడం లేదు, ప్రాజెక్టులను పెంచాలి, అదేవిధంగా కాలువల సామర్థ్యాన్ని పెంచాలి, దానిని మన ప్రాంతం రాయలసీమ ప్రాంతం ఎడారిగా మారకూడదంటే తన తండ్రి ఏ విధంగా ఆలోచించాడో దానికంటే ఇంకా మిన్నగా ఈ యొక్క రాయలసీమ ప్రాంతాన్ని కరువు ప్రాంతాన్ని రక్కసి నుంచి కాపాడాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ లిఫ్ట్ తీసుకొచ్చి ఆ సామర్థ్యాన్ని ఎనిమిది వేల ఎనభై వేల క్యూసెక్కులకు తీసుకొచ్చి దాన్ని రోజుకు మూడు టీఎంసీల నీటిని తరలించే విధంగా ప్లాన్ చేసి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఆ రోజు చేసిన ద్రోహం మనకందరికీ క్షుణ్ణంగా కనపడతా ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఓటుకు నోటు కేసులో భయపడిపోయి తెలంగాణ సీఎంను ఎదిరిస్తే నాకేమొస్తుంది అని భయపడిపోయి తన నివాసాన్ని అంతా కూడా విజయవాడకు మార్చుకొని ఎన్ని ప్రాజెక్టులు వాళ్ళు కడతా ఉన్నా కల్వకుర్తి కావచ్చు, నెట్టెంపాడు కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి దాంట్లో ఎస్ఎల్బిసి కావచ్చు, ఇవన్నీ కూడా ప్రాజెక్టులు మొదలుపెట్టి తెలంగాణ వాళ్ళు కట్టుకుంటా ఉంటే నోరు మెదిపిన పాపాన పోలే మహానుభావుడు. దీంట్లో ఏమైనా అరెస్ట్ చేస్తారనే ఒక భయంతో నేను ఆ రోజు ప్రశ్నించలేని పరిస్థితుల్లో మనం చూసాం. ఆ రోజు నిజంగా ప్రశ్నించింటే ఈరోజు ఇన్ని ప్రాజెక్టులు తయారయ్యేటివే కాదు తెలంగాణలో. ఆ రోజు ద్రోహం చేశాం. అంతకంటే ముందు దానికి మన పట్టిసీమ పేరు చెప్పి పట్టిసీమ పదహైదు వందల కోట్లు ఖర్చు పెట్టి రాయలసీమను సస్యశ్యామలం చేయాలంటే ఆ పట్టిసీమ నీటిని కోస్తాంధ్రకు తరలించి, నువ్వు పట్టిసీమ నీటిని కోస్తాంధ్రకు తరలించినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి వాటా రాయలసీమకి ఇస్తానని చెప్పి ఒక జీవోని ఇచ్చావా? దాంట్లో కూడా అన్యాయం జరిగింది రాయలసీమ ప్రాంతానికి. ఈ రైతాంగం అంతా గమనించాలి. ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని రకాలుగా పోరాటం చేసినా, ఎలాంటి ప్రాజెక్టుల పైన నిమగ్న రాత్రి వేళ ప్రాజెక్టుల పైన నిద్రించినా, నిద్రిస్తే ఏం చేయాలి? దోమలు కుడతాయి, లేకపోతే బస్సులో అనుకుంటా పోయి అంతే. నువ్వు ప్రాజెక్టుల పైన నిద్రించినంత మాత్రాన ఏ ప్రాజెక్ట్ అయినా ముందుకెళ్ళిందా? ఒక్క ప్రాజెక్టు కూడా ముందుకెళ్ళిన పాపాన పోలేదు. మనం చూసాము, ఏ వాళ్ళేమో ఓటుకు నోటు విషయంలో భయపడేస్తే వాళ్ళేమో కావాల్సిన ప్రాజెక్టులన్నీ పూర్తి చేసుకున్నారు, వాళ్ళు బ్రహ్మాండంగా తెలంగాణ డెవలప్ చేసుకుంటా ఉన్నారు. ఈ రోజేమో నిన్న మాట్లాడిన మూడు రోజుల కింద రెండు రోజుల క్రితం మాట్లాడేది రేవంత్ రెడ్డి గారి మాటలు చూస్తే ఎంత దుర్మార్గం అంటే అంత దుర్మార్గం అనిపిస్తా ఉంది. చంద్రబాబు నాయుడు మేము రిక్వెస్ట్ చేస్తే ఆపేసినాడు అంటున్నాడు. మేము రిక్వెస్ట్ చేస్తే ఆపేశాడు అనేది రాయలసీమ ప్రాంతం వ్యక్తి వేయండి, రాయలసీమ మూడు సార్లు సీఎంగా చేసిన వ్యక్తి వేయండి, ఈరోజు రాయలసీమకు ద్రోహం చేస్తామని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ఎంత అన్యాయం జరుగుతూ ఉందంటే రాయలసీమలో ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆ మహానుభావుడు ఎనభై వేల క్యూసెక్కులను అదేవిధంగా ఎనిమిది వందల అడుగుల్లో ఏ రోజైతే తెలంగాణలో మోటార్ ఆన్ అవుతుందో, మీరు ఏడు వందల తొంభై ఎనిమిది అడుగులకే తెలంగాణ ప్రాంతంలో మోటార్లు ఆన్ చేస్తే మాకు సుక్క నీరు రావు, శ్రీశైలంలో నిండదు. ఈయన అదే కాకుండా చంద్రబాబు నాయుడు గతంలో చేసిన మోసం, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఒక జీవో తీసుకొచ్చి ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల వరకు నీటిని వదలకూడదని పెడితే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎనిమిది వందల ముప్పైకో ముప్పై నాలుగుకో ఆ రోజు తగ్గించడం జరిగింది. చేసే పనులకు మేము మిమ్మల్ని నిలదీసి మేము అనుకుంటా ఉన్నాను, మా కింది ప్రాంతాలను మమ్మల్ని చిన్న చూపు చూస్తే ఊరుకునే ప్రసక్తి లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ద్వంద్వ వైఖరి మానుకోండి చంద్రబాబు నాయుడు గారు, మీరు ద్వంద్వ వైఖరి మానుకోవాలి. ఇలాంటి మోసమైనటువంటి ప్రజలను, రైతాంగాన్ని ముంచే ఆలోచనలు మానుకోవాలి. కాబట్టి మేము గట్టిగా ప్రశ్నిస్తా ఉన్నాం, గట్టిగా అడుగుతా ఉన్నాం. మీరు ఇప్పుడైనా సరే మూడవ తారీఖున రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడితే ఈ రోజు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిన పాపాన పోలేదు. అంటే మరి రైతాంగం అంటే మేము కళ్ళకు కనపడడం లేదా? మేము మా రైతాంగం ఈ ఇబ్బందులు మీకు కనపడడం లేదా? మా రాయలసీమ వాసులకు అన్యాయం జరుగుతూ ఉంటే నువ్వు రాయలసీమ వాసివే ఏం చేస్తా ఉన్నా అని ప్రశ్నిస్తా ఉన్నాం.
కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందని చెప్పి రకరకాలుగా ఎన్నో రకాల ఇబ్బందులు పెడుతూ ఈ రకంగా మీరు ఎంతసేపు ఉన్నానుగా కుటిల రాజకీయాలతో రాజకీయం చేయాలని చూస్తా ఉన్నారు. ప్రజలు గమనిస్తా ఉన్నారు. సంవత్సర కాలం, ఒకటిన్నర సంవత్సర కాలంలోనే మీ ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత పెరిగిందో ప్రజలను అడిగి తెలుసుకుని ప్రజల్లోకి వెళ్ళండి. మిమ్మల్ని నిలదీసే రోజులు దగ్గర పడ్డాయి. మిమ్మల్ని గ్రామాలకు రానిచ్చే పరిస్థితి లేదు. మీరు చేస్తున్నటువంటి దోపిడీ చూస్తా ఉంటే ఈరోజు బాధ కలుగుతా ఉంది. ఎక్కడ చూసినా మీ నాయకులు, మీ మా నాయకులు, మంత్రులు ఎక్కడ చూసినా అనుడు దోపిడీ దోపిడీ. కాబట్టి మేము రాయలసీమ వాసులుగా తప్పకుండా మా పార్టీ తరఫున నిలదీస్తాం. ఖచ్చితంగా మా హక్కులను సాధించుకుంటాం. ఖచ్చితంగా మేమందరికీ కూడా రైతాంగానికి సపోర్టుగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు చాలా బాధతో ఈ ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం వస్తూ ఉంది. మూడవ తేదీ తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు క్లియర్గా డీటెయిల్డ్గా విశదీకరించడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను ఆపించినాను అని. అంతకంటే దుర్మార్గమైన చర్య ఏమన్నా ఉందా? దాని గురించి మళ్ళీ ఈరోజు నిన్న మంత్రులు దానికి సపోర్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఇది అబద్ధమైతే రేవంత్ రెడ్డి గారు మీరు ఒక నిజ నిర్ధారణ కమిటీ పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆగినాయా జరుగుతున్నాయా పోయి చెక్ చేసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. తెలంగాణ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి హోదాలో తెలంగాణ అసెంబ్లీలో క్లియర్గా డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. సిగ్గుతో తలంచుకోవాలి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంత వివరంగా చెప్పిన తర్వాత మళ్ళీ దానికి సపోర్ట్గా వీళ్ళు మాట్లాడతారు, జగన్మోహన్ రాయలసీమ ద్రోహి అని చెప్పి. మీకేమన్నా ఆలోచన ఉందా మంత్రులు గారు? ఏమన్నా ఆలోచన చేస్తున్నారా మీరు? చంద్రబాబు నాయుడు రాయలసీమ వాసి, రాయలసీమకు ద్రోహం చేసే వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి సిగ్గుతో చెప్తా ఉన్నారు, బాధతో చెప్తా ఉన్నారు. ఏ రకంగా మీరు చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు ద్రోహి అని? రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును ప్రారంభించిన వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? రెండు వేల ఇరవైలో స్టార్ట్ చేశారు. ఎనిమిది వందల అడుగుల లోపలనే రావాలి, ఖచ్చితంగా అక్కడైతేనే వస్తుంది. వాళ్ళు ఎనిమిది అడుగుల లోపలనే పవర్ పాయింట్ స్టార్ట్ చేసేసుకొని నీళ్లు తరలిస్తా ఉన్నారు కాబట్టి రాయలసీమ అవసరం కావాలని చెప్పేసి అంత మంచి ప్రాజెక్టును తీసుకొని రావడం జరిగింది. మీరు మీ వ్యక్తులు, మీ తెలుగుదేశంకు సంబంధించిన వ్యక్తులతో, తెలంగాణ వాసులతో మీరు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేపిస్తారు.
ఒక్క జగన్మోహన్ రెడ్డికి పేరు వస్తుంది, రాయలసీమ వాసులకందరికీ ఆయన దగ్గరవుతాడు అని ఒక దురుద్దేశంతో ఆ రాయలసీమకు నష్టం జరిగినా నాకైతే ప్రాబ్లం లేదు, జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు రాకూడదు అని ఒక దురుద్దేశంతో మీరు ఈ పని చేసింది నిజం కాదా? ఇది వాస్తవం కాదా? మళ్ళీ ఈరోజు మీరు మీ మంత్రులతో మీ ఇష్టం వచ్చినట్టు చెప్పిస్తారా? ఏ రకంగా మీరు రాయలసీమను నష్టానికి చేస్తారు? నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వాదించాల్సింది పోయి మీరు మీరు సైలెంట్ అయి కూర్చుంటారా? ఇదే మీరు చేసే న్యాయం. రాయలసీమ వాసిగా, రాయలసీమ ప్రాంతవాసిగా మేము చెప్తున్నాము, రాబోయేది మా జగనన్న గవర్నమెంటే. మేము ఖచ్చితంగా దీనికోసము మేమందరము ఏకకంఠంగా ఉండి దానికోసం ఫైట్ చేస్తాము, ఖచ్చితంగా దాన్ని సాధించుకొని తీరుతాము. చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్పేది ఏమంటే, మీరు క్లియర్గా రాష్ట్రం కాదు దేశమంతా చూసింది మీ స్టేట్మెంట్, రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్. కల్లిబుల్లి మాటలు చెప్పి మీరు అబద్ధాలు చెప్పి మళ్ళీ మసిబూసి మారేడుకాయ చేయడం చేస్తే మాత్రం రాయలసీమ వాసులు మిమ్మల్ని క్షమించరు.
రాయలసీమకు రాయలసీమ ప్రాంతంలో పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా రాయలసీమను ఇతర రాష్ట్రాలకు తాకట్టు పెట్టుకుంటూ రాయలసీమ ప్రాంత రైతుల గొంతు కోస్తూ వచ్చినటువంటి చరిత్ర. ఎందుకంటే తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి దిగిపోయే వరకు ఆ రోజు రాయలసీమకు మొట్టమొదటి ప్రాజెక్టు బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి ప్రాజెక్టు కేస్ కెనాల్ ప్రాజెక్టు. కేస్ కెనాల్లో ప్రాజెక్టు నుంచి మన వాటాను నదిలో వదులుతారు, అది సుంకేసుల నుంచి మనం డైవర్ట్ చేసుకుంటాం. ఆ నదిలో కూడా కర్ణాటక వాళ్ళు ఒక పది చోట్ల చిన్న చిన్న డ్యాముల్లాగా కట్టి దానికి షట్టర్లు బిగించుకొని అవసరమైనప్పుడు వాళ్ళు ఇటుపక్క ఒక రెండు వందల మోటార్లు, అటుపక్క ఒక రెండు వందల మోటార్లు ఏర్పాటు చేసుకుని మనకు వచ్చే నీటిని వాళ్ళు వాడుకుంటుంటే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఒక్క మాట కూడా చంద్రబాబు నాయుడు మాట్లాడలేదు. తర్వాత ఆల్మట్టి ఆల్మట్టి విషయంలో హైట్ పెంచుతుంటే ఆ రోజు కూడా కర్ణాటకకు మన హక్కులను తాకట్టు పెట్టినాడు. తర్వాత తీసుకుంటే పోతిరెడ్డిపాడు జలగం వెంగళరావు గారు మొట్టమొదట శంకుస్థాపన చేస్తే అప్పటి నుంచి పనులు కొనసాగి రామారావు గారి టైంలో పనులు జరిగి పదకొండు వేలు మనం డ్రా చేసేటట్టు అది ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ లెవెల్ పైన ఉంటేనే మనం తీసుకోవడానికి అవకాశం ఉంది. దాన్ని ఏ కోశాన కూడా పట్టించుకునే దాఖలాలు లేవు.
అనంతపురంలో హంద్రీనీవాకు రెండు సార్లు శంకుస్థాపన చేసినాడు. ఈ రోజు కూడా ఉరవకొండలో శిలాఫలకాలు సమాధుల మాదిరి ఉన్నాయి. కానీ ఒక్క రూపాయి కూడా హంద్రీనీవా కేటాయించిన దాఖలాలు లేవు. రాజశేఖర రెడ్డి గారు ఒక దేవునిలాగా ఎందుకు ఈ రోజు రైతాంగం కొలుస్తా ఉందంటే, అప్పటి వరకు నాశనం అయిపోయినాం రాయలసీమ రైతులం. ఆయన వచ్చి పోతిరెడ్డిపాడును నలభై నాలుగు వేలకు పెంచడం కానీ, హంద్రీనీవా అంటే ప్రపంచ చరిత్రలోనే అత్యంత గొప్ప లిఫ్ట్ ఇరిగేషన్, అంటే ఎన్నో చోట్లకు లిఫ్ట్లు చేసుకుంటూ చేసుకుంటూ తీసుకెళ్లిన మొట్టమొదటి ప్రాజెక్టు కూడా హంద్రీనీవా. ఇది సాధ్యం కాదు అన్నారు, కానీ రాజశేఖర రెడ్డి గారు సాధ్యం చేసి చూపించి ఈరోజు కుప్పంకు నీళ్లు వెళ్తున్నాయంటే ఆ రోజు పడినటువంటి పునాదులే. తర్వాత తీసుకుంటే ఈ రోజు ఓటుకు నోటుకు నువ్వు అమ్మడపోయి మనకు రావాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏర్పాటు చేసిన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ను నీ శిష్యునికి నువ్వు తాకట్టు పెట్టి, ఒక ముఖ్యమంత్రి అసెంబ్లీలోనే నేను రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపు చేయించిన దానికి సహకరించిన వ్యక్తి నా గురువు చంద్రబాబు నాయుడు అని చెప్పారంటే, రాయలసీమ రైతులను నువ్వు ఖచ్చితంగా తెలంగాణకు తాకట్టు పెట్టినది అందరికీ తేటతెల్లం అయిపోయింది. నువ్వు నీ యొక్క నిజ స్వరూపం ప్రజలు కనిపెట్టినాకైనా కానీ తెలుసుకొని, మేమైతే వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా రైతుల పక్షాన, నాయకులందరూ రైతుల పక్షాన పోరాడడం ఖాయం. నీ యొక్క నిజ స్వరూపాన్ని ప్రజలు గమనిస్తానే ఉన్నారు. నీకు బుద్ధి చెప్పే రోజు, ఎందుకంటే రెండు వేల నాలుగులో పోతిరెడ్డిపాడు పెంచిన తర్వాత వీళ్ళిద్దరు నాయకుల వల్లనే గోరుకల్లు సాధ్యమైంది. శిల్పా కుటుంబం కానీ, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు కానీ, అలాంటి కష్టం చేసి తెచ్చుకున్నటువంటి వీళ్ళందరూ కష్టపడి మన రాయలసీమకు నీళ్లు తెచ్చి ఈ రోజు రిజర్వాయర్లు పెట్టుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా రాజోలి, జొల్లరాశి రిజర్వాయర్లు ఏర్పాటు చేయడం కోసం కార్యాచరణ రూపొందించి ల్యాండ్ అక్విజిషన్ కూడా జరిగింది. దానికి కూడా నువ్వు ఈరోజు ఏం పట్టించుకునే దాఖలాలు లేవు. నువ్వు వచ్చి మూడు నెలలకే హంద్రీనీవా నుంచి కుప్పంకు నేను నీళ్ళు తీసుకుపోయినా అంటాడు. ఏ మాత్రమైనా సిగ్గు శరం ఉన్నటువంటి మాటలేనావి? నవ్వుకుంటున్నారు ఈరోజు. కాబట్టి నువ్వు ఇప్పటికైనా కళ్ళు తెరిస్తే, లేదా రైతాంగమే నీకు కళ్ళు తెరిపించే రోజు దగ్గరలో ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడాలంటే సిగ్గుచేటుకుంది. అతని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూడో తారీఖు అసెంబ్లీలో మాట్లాడుతూ, నాకు మా గురువు సాయం చేసినాడు కాబట్టి మన తెలంగాణకు ఇట నీళ్ళు వస్తున్నాయి అన్నట్టు చెప్పడం జరిగింది. కానీ అది ఎంతవరకు కరెక్టు అనేది అతను తెలుసుకోవాలా. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఇప్పుడే కాదు, ఎప్పటికైనా అతని రాయలసీమ ద్రోహే. రాయలసీమకు వచ్చే సాగు నీళ్ళన్నీ వాళ్ళకు పంపిస్తే మనము మన పరిస్థితి ఎట్లా ఉంటుందని గమనించకుండా వాళ్ళకు సపోర్ట్ చేస్తా ప్రతి ఒక్క దానికి. అదే రాజశేఖర రెడ్డి సార్ గాన లేకపోయింటే ఈ పాటికి మన రాష్ట్రాన్ని తెలంగాణకి అప్పచెప్పినట్టు. అప్పుడు కూడా తెలంగాణ రాయలసీమ తెలంగాణ ఏపీ సపరేట్ అయ్యేటప్పుడు కూడా వాళ్ళకు సపోర్ట్ చేసి తెలంగాణ సపరేట్ కావడానికి కూడా కొంతవరకు కారణం చంద్రబాబు నాయుడే. నిన్నటి వరకు కూడా నేను తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటాడు. గోర్కల్ రిజర్వాయర్లో అండర్ గ్రౌండ్లో నీళ్లు పోతున్నాయని తొమ్మిది సంవత్సరాలు దానికి శాంక్షన్ కాకుండా అట్లే పెట్టి దాన్ని నాశనం చేసిన పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడే. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి సార్ రెండు వేల నాలుగులో వచ్చిన తర్వాత ఆయన ఆ ప్రాజెక్టును కొంత మర్చిపోవడం జరిగింది. తర్వాత మన ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు పోయానా ఇది ఇట్లుంది, ఇది ఖచ్చితంగా చేయాలంటే పాపం గ్రౌటింగ్ చేపించి నీళ్లు నిలబెట్టిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి సార్. మరి తర్వాత అదేవిధంగా అప్పటికి ఆరు టీఎంసీలు మాత్రమే మనకు స్టోరేజ్ ఉండడం జరిగింది. మనకు మధ్యకాలానికి అయిపోతుంటే మళ్ళీ రాంభూపాల్ రెడ్డి మొన్న రెండు వేల తొమ్మిది వచ్చినప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరకు పోయి గాలేరు నగర్కి గేట్లు పెట్టించి పన్నెండు టీఎంసీలు నిలబెట్టిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డిది, కాటసాని రాంభూపాల్ రెడ్డి చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. ఎన్నో రాయలసీమ వాసిగా నీచమైన మనసు పెట్టుకొని నీచంగా ప్రవర్తించడం ఎంతవరకు సమంజసం? ఈరోజు నువ్వు నమ్మవు, యూరియా కోసం చూడిపో, రాష్ట్రాన్ని ఇంటర్లో ముందుకు తీసుకుపోతా, నేను అది చేస్తా ఇది చేస్తా, నేను డబ్బును సృష్టిస్తా సంపదను సృష్టిస్తా అని కూసి ఈ రోజు చూడిపో ప్రతి ఒక్క సచివాలయం దగ్గర బార్లు తీరి నిలబడి యూరియా కోసం నానా కష్టాలు పడుతున్నారు. కలుపు మందు చల్లాలంటే కూడా యూరియా కావాలా, యూరియా లేక ఇసుకే తెచ్చుకొని దాంట్లో కలుపుకొని చల్లుకుంటుండే పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకులంతా ఏందో అభివృద్ధి చేస్తాం అది చేస్తాం ఇది చేస్తాం, ఎమ్మెల్యేలలో ఏడున్నారో అర్థం కావడం లేదు. ఈరోజు పాణ్యంలో చూడిపోండి, కొండతూటలో చూడిపోండి, యూరియాకు మా అన్న స్కూల్ హెడ్ మాస్టర్.